ఏం పెట్రోల్ ఏం తక్కువ ఉన్నట్లుంది, కానీ పెట్రోల్ బంక్ తగ్గ అవుతుందో లేదో. ఎంత ఉంది? ఓ రెండు వందలు ఉంది. అవును, యా పెట్రోల్ బంక్ పోవాలో అర్థమే కాదు. ఈ మధ్యకాలంలో అన్ని పెట్రోల్ బంకుల్లోనూ ఏమో కొద్దిగా తక్కువ పెట్రోల్ వేస్తున్నట్లుంది. యా బంక్ తా కాదు, పోలీసు ఏదో పెట్రోల్ బంక్ ఉంది కదా, ఆటికి పోతే బాగానే ఉంటుంది. ఏం సుధాకర్ అన్న వస్తున్నాడు?
ఏం తమ్ముడు ఏంది ఇప్పుడు తలకాయ నొస్తుంది ఊరికే అబ్బా, అసలు
ఏమే తలకాయ నొప్పిస్తుందా? మెడికల్ స్టోర్ తాగిపోదాంపా, టాబ్లెట్లు అన్ని ఇప్పిస్తా.
అవి తగ్గుతుంది. ఆమె ఆ మెడికల్ స్టోర్కి పోయి టాబ్లెట్లు వేసుకుంటే తలకాయ త- నొప్పి తగ్గుతుంది అనుకుంటాను తమ్ముడు.
బా స్వామి బార్లే పోదాంపా, ఐదు వందలు ఖర్చు పెడతా, ఇంకేం చేయాలా?
ఏ, ఇది బాగుంది, ఇది బాగుంది లేదనిలే.
పెట్రోల్కి రెండు వందలు ఉంది ఏపీఎల్ పెట్రోలు.
ఆ
పోదాంపా,
అయ్యో ఎంత ఇబ్బంది అవుతుందంటే తమ్ముడు, అయ్యో ఈ మూఢనమ్మకాలు ఎట్లున్నాయి అబ్బా సమాజంలో.
ఏమి ఇబ్బంది? మూ ఈ మూఢనమ్మకాలా
అబ్బబ్బబ్బా. తలకాయ నచ్చిపోతాను తమ్ముడు అట్లే నిజంగా.
వాటి కాదు నా సమాజంలో మూఢనమ్మకాల గురించి మనం ఆలోచన చేసుకుంటూ పోతే మొత్తం అన్ని రాలిపోతాయి.
అబ్బా. ఉమ్,
నేను అందుకే ఆలోచన చేయను కాబట్టి నాకు రాలిపోలే.
ఉమ్, తమ్ముడు.
నువ్వు ఎక్కువ ఆలోచన చేస్తుంటే కూడా రాలిపోతాయి.
ఉమ్, రాలిపోతున్నాయి.
ఎట్లా ఆలోచన చేసుకుంటున్నావు అనుకో మొత్తం లేచిపోతాయి, వదిలేసాయి.
ఉమ్, ఉమ్.
కానీ బారు పోదాంలే.
పోదాం తమ్ముడు. ఆ కాదు తమ్ముడు, ఈ మూఢనమ్మకాలు అనేటివి ఉన్నాయే, ఏమి ఇది అసలు దీని పరిస్థితి ఇంత అధ్వాన్నంగా తయారైపోయింది.
చెప్పు. మూఢనమ్మ మూఢనమ్మకాలు కదా, ఏమి లేదు నా సమాజంలో ఈ పావలాగాళ్ళు ఎక్కువ అయిపోయినారు.
ఆ ఉమ్,
పావలాగాళ్ళంతా ఈ పావలాగాళ్ళకి కాకుండా వీళ్ళు ముప్పావలాగాళ్ళు ఉన్నారు మళ్ళా
పావులాగాళ్ళు వాళ్ళకి తోడు.
తోడు.
ఆ ఆ
ముప్పావలాగాళ్ళు ముప్పావలాగాళ్ళు వీళ్ళు గురువులు ఉన్నట్ల.
ఊన్లే.
పావలాగాళ్ళ ఎవరో తెలుసునా నీకే?
నాకు ఈ పావులా చెప్తా ఉండావు, ముప్పావులా అని చెప్తా ఉండావు కదా, ఏం నాకు అర్థం కాలేదు తమ్ముడు ఇది.
పావలాగాళ్ళు అంటే ఎవరంటే పాపం పనులు అన్నీ చేస్తుంటారు, అడ్డమైన పాపం పనులు చేసేవాళ్ళు పావలాగాళ్ళు అంటారు.
ఆ ఆ
ఈ పాపం పనులు చేస్తుంటారు కదా పావలాగాళ్ళు, ఆ పాపాలు మేము పోగొడతాం మేము పోగొడతాం మేము పోగొడతాం అంటారు చూడు కొంతమంది, వాళ్ళు ముప్పావలాగాళ్ళు అనమాట.
అవును. ఆ ఆ, పావులాగాళ్ళంటే ఏదో కొంత అర్థమైతుంది కానీ నాకు ఈ ముప్పావులగాళ్ళంటే ఎవరు అసలు అర్థం కావట్లే.
అసలు ముప్పావలాగాళ్ళు అర్థం కాలేదా? ఏమి లేదునా ముప్పావలగాళ్ళు ఏమిలే.
ఆ,
ఇప్పుడు వర్షం పడుతుంది, పెద్ద వర్షం భయంకరంగా పడుతుందినా, వర్షమా ఆగిపో అంటే అట్లా ఆగిపోతుంది.
అవును. ఏది వర్షము?
అట్లా ఆపేవాడిని ముప్పావలగాడు అంటారు.
ముప్పావులగాళ్ళలో ఒకడు.
ఒకడు వర్షం ఇట్లా ఆగిపోంటే అట్లా ఆగిపోతుంది.
ఓ ఓ, ఓ. ఊన్లే.
అట్లా అట్లా వాళ్ళని ఏమంటే ముప్పావలగాళ్ళు అంటారు. ఇంకోటి ప్రవి నది ప్రవహిస్తానే ఉంటుంది కదా కొన్ని వేల కిలోమీటర్ల నది అంటామా, ఊరికే అట్లా ఆగిపో అంటే నది అట్లా ఆగిపోతుంది.
ఆ, మామూలు ప్రవహించేదాన్ని నది అంటాం కదా. ఏ నగిది కూడా ఏంది?
ముప్పావలగాళ్ళు అట్లా ఆపుతారు అనమాట నదిని.
ఆ,
అంతేకాదు చందమామ ఉంటుంది కదా, మంచి పౌర్ణమి రోజు రాత్రి పన్నెండు గంటలకి ఆ చందమామలో నేను కనిపిస్తానని చెప్తారు ఈ ముప్పావలగాళ్ళు.
ఆ. ఎవరు ఈడుండేవాడు ఆడ కనిపిస్తాడా?
రాత్రి పన్నెండు గంటలకి ఈ పావలాగాళ్ళు ఉంటారు కదా పాప పనులు చేసేవాళ్ళు, పన్నెండు గంటల తర్వాత రాత్రి చూస్తారు, ఆడ చందమామనే చూస్తారా.
ఆ,
పొద్దున మళ్ళా యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు వీళ్ళు అడిగినారు అనుకో, కనపడినాడా మీ పా ముప్పావులగాడు సన్నవానా మా కనపడినాడు, మనకు కనపడినాడు అంటే కొన్ని వేల మంది అంటారు ఈ పావలాగాళ్ళు.
ఆ. ఉమ్. అయ్యో. ఆహాహా.
కొంతమంది ఇంకా కడుపులో నుంచి తీస్తారు కదా శివలింగాలంట, బంగారు లింగాలు, ఈ జాతినంతా ముప్పావులగాళ్ళు అంటారనమాట.
అవునులే.
ఈ ముప్పావులగాళ్ళు ఈ పావలాగాళ్ళు పాప పనులు చేస్తా చేస్తారు కదా, మేము పోగొడతాం మేము పోగొడతాం అంటారు.
ఉమ్, ఆ.
వీళ్ళు ఏం చెప్తే ముప్పావలాగాళ్ళు ఏం చెప్తే పావలాగాళ్ళు అదే వింటారు.
ఉమ్.
ఓ ఒకవేళ శుక్రవారం రోజు పలానా స్థలం లేకపోండి మీ పాపం అంతా పోతుందంటారు.
అవునా? ఉమ్. పోతుంది.
వీళ్ళు ఉంటారు కదా పావలాగాళ్ళు, కొన్ని వేల మంది పోతారు.
ఆ.
ఆ తొక్కిసలాట జరుగుతుంది కదా, పది పదహైదు మంది ఇరవై మంది అట్లా చచ్చిపోతారు,
అవునవునవును. ఊర్లో పోయిండే వాళ్ళకంటే ఎక్కువైపోతారు ఆ రోజు వీళ్ళు చెప్ ఈ ముప్పావలగాళ్ళు చెప్పినారని.
ఎక్కువ అయిపోతారు. ఈ పావలాగాలు ముప్పావలాగాలు నమ్ముతారు.
ఓ. ఆ.
ఈ ముప్పావలాగాలు ఏం చేస్తారు, మీ పాపాలను మేము పోగొడతామని ఈ పావలాగాలు నమ్మిస్తారు, నమ్ముతారు.
ఆ, వాళ్ళు నమ్ముతారు.
పోనీ మళ్ళీ ఇట్లా ముప్పావలాగాన్ని మనం ఏం చేయాలా, మెట్టితో కొట్టాలా.
ఓహో.
నువ్వు కొడతావా, నేను కొడతానా?
అయ్యో, ఎవరు తమ్ముడు వాళ్ళని కొట్టేది?
ఒకవేళ కొట్టినామనుకో ముప్పావలాగాన్ని మనం మెట్టితోనే కొట్టాము, పావలాగాళ్ళు మనల్ని బతకనిస్తారా?
ఎవరు వాళ్ళతో కొట్టేది? ఆ. బతకనిస్తారా? దండయాత్ర చేస్తారు మన మీద, చేసేస్తారు.
దండయాత్ర కాదు, పీసులు పీసులు చేస్తారు మనకెందుకు? అందుకని సమాజంలో ఎట్లా పోతే మనకెందుకు, అవన్నీ వదిలేసాయి.
ఉమ్.
ఫస్ట్ కూర్చో, నీకెందుకు అసలుకి?
మూఢనమ్మకాల్ని పక్కన పెట్టేయమంటావా?
నువ్వు కొడతావా ముప్పావలాగాలని చెప్తా కొడతావా, మెట్టితో కొడతావా, ఏమిటితో కొడతావు?
చూడు తమ్ముడు ఎట్లయిపోయినాయి చూడు.
దాని గురించి ఆలోచన చెయ్యి.
ఉమ్.
కొడతావు రెండు వందలు ఉంది, ఊరికే పదాం, ఊరికే తలనొప్పి నాకు తెచ్చి పెడతా ఉండవు, ఏమి ఏం కథ, ఊరికే కూర్చో పదాం.
ఉమ్. లేదు లేదు, పదం పదమ్ముడు పదం పదమ్ముడు సాయంత్రం వెళ్ళిపోదాం.
పట్టించుకోకూడదు మన పావలాగాల గురించి పట్టించుకోకూడదు, ముప్పావలాగాల గురించి పట్టించుకోకూడదు.
ఉమ్. పట్టించుకోకూడదు.
పావలాగాలంతా మారాలంటే ముప్పావలాగాలని మెట్టి ఇరిగేదట్ట కొట్టాల. ఎవను ఆ ఎవను కొట్టాలో మెట్టి ఇరిగేదట్టగా?
ఏరేలా
ఫస్ట్ వర్షం వచ్చేటప్పుడు వర్షమా ఆగిపో అంటాడే, వాడిని మెట్టితో కొట్టాల.
ఆ. ఆ.
రెండోది సందమామలో కనపడతారంటాడు ఒకడు, వాణ్ణి కొట్టాల.
కొట్టాల.
ప్రవహించే నదిని ఆపుతానంటాడు ఒకడు, వాణ్ణి కొట్టాల.
ఉమ్.
ఎవరు కొట్టేది?
ఎవరు కొడతారు తమ్ముడు? ఈ పావలాగాళ్ళు ఇబ్బంది పెడతారంటున్నావే.
కాదు, మనకే చెప్పులు వేసుకోవడం డబ్బులు లేవు, చెప్పులు కొనేదానికి మళ్ళీ వాళ్ళని ఎవడు కొట్టేది అవసరమా మనకు అదంతా?
ఉమ్. ఆ. అవునవును. ఉమ్.
అవన్నీ ఆలోచించి ఉండేది రెండు ఎంటుకలు ఉన్నాయి, అవి కూడా ఊడిపోతాయి.
ఊన్లే, పోదాంపా, బారు పోదాం.
కూర్చో పదా, కూర్చో కూర్చో కూర్చో.
ఉమ్.